ర్యాలీలు చేసి గత వారు చేసిన తప్పులు మనం చెయ్యొద్దు. ఆత్మీయ సభ పెట్టుకుందాం, అందరూ కూడా మనసిప్పి మాట్లాడుకుందాం, అన్ని చర్చించుకుందాం అని చెప్పి అడిగి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా విచ్చేసి ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ఏదైతే వచ్చి ఉన్నారో NDA కూటమి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి నష్టపోయిన రాష్ట్రాన్ని, అస్తవ్యస్తంగా ఉన్న రాజమండ్రి సిటీని పునర్నిర్మించుకుందాం. ఆ నిర్మాణంలో మీ అందరూ కూడా మాతో భాగస్వాములు కావాలని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. తెలుగుదేశం బిజెపి జనసేన ఐక్యత, తెలుగుదేశం బిజెపి జనసేన ఐక్యత, తెలుగుదేశం బిజెపి జనసేన ఐక్యత. జై హింద్.
ఈ రోజున ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి NDA అతిరథ మహారథులందరికీ, అలాగే మూడు పార్టీల కార్యకర్తలకు, అభిమానులకు మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, అన్నం ఉడికిందా లేదని చూడటానికి అన్నం ఉందా చూడక్కర్లేదు, ఒక మెతుకు చూస్తే చాలు. అలాగా ఎమ్మెల్యేగా గెలిచిన ఆదిరెడ్డి వాసు గారు తొలి రోజు నుంచే ఆయన పనితీరేంటో చూపిస్తున్నారు. అదే మనకు నిదర్శనం. రాజమండ్రి అభివృద్ధి అంటే ఆదిరెడ్డి కుటుంబానికి చెందుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా వారి సేవలను వినియోగించుకోవాలని, ఏ రోజైతే మనం ఎన్నికల శంకరావును పూరించామో ఆ రోజు చెప్పాం. ఆ రోజు కూడా నేనే.